భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గండుగులపల్లిలోని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఇంటిని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ముట్టడించారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపుతో ధర్నాలో పాల్గొన్న అంగన్వాడీలు బలవంతపు పదవి విరమణ నిలిపివేయాలని, రిటైర్డ్ అంగన్వాడీ కార్యకర్తలకు పెన్షన్గా సగం జీతం ఇవ్వాలని, ఏళ్ల తరబడి పేరుకుపోయిన పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు తమకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాక హామీలను మర్చిపోయారని, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే తమ పోరాటం ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు.
కూరగాయల బిల్లులు పెట్టుకుంటున్నాం. అదే డబ్బుల్లో మేము ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంకొక నోట్స్ కొనుక్కోవాలన్నా, ఇంకేం చెయ్యాలన్నా
ఇక్కడ పోయి వాళ్ళు ఎక్కడ పోతున్నాడు, అంగన్వాడీలోనే పోతున్నాడు. నాకు నేనేం తినాలి, ఏం బతకాలండి, ఎట్ట బతకాలి?
అశ్వరావుపేట నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారి ఇంటి ముందు ధర్నా కూర్చున్నాము మేము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఆ గత ప్రభుత్వం ఇచ్చిన హామీనే 50,000 1,00,000 రూపాయలు ఇస్తామని నోటి మాటతో చెప్పేసి ఇవాళ కనీసం ఏ కాగితం ఏమీ అనుకోకుండా, కనీసం వాళ్ళ దగ్గరకు కూడా రాకుండా ఫోన్లు చేసేసి మీరు ఈరోజు ఆశ్రయించుకోమాకండి, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అని అంటాం. అది ఎంత దుర్మార్గం, ఎంత బాధాకరం, ఎంత అన్యాయం, ఎంత గౌరవపరిచి
చేయాలని, మాకు రిటైర్మెంట్ సౌకర్యాన్ని గౌరవంగా కల్పించాలని, తర్వాత జీతంలో వచ్చే జీతంలో సగం పెన్షన్, ఆసరా పెన్షన్లు ఇస్తానంటున్నారు. ఆసరా పెన్షన్లు మాకు వద్దండి. మేము చేసిన డిపార్ట్మెంట్ నుంచే మాకు పెన్షన్ కావాలని, మా గుర్తించాలని మమ్మల్ని కోరుకుంటూ, మా బాధలు మీరు అందరూ అర్థం చేసుకోవాలని, ప్రభుత్వం దిగి అన్నీ అర్థం చేసుకుని మమ్మల్ని చూడాలని మేము కోరుకుంటున్నాం.